Hello hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఈ వ్లాగ్లో నేను మీతో ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు టైం 3 o'clock అయిందనమాట. చేతన్ ఇందాకే 2కి లేచి వాడు లంచ్ కంప్లీట్ చేసుకుని కింద ఆంటీ వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికి వెళ్ళాడు. సో ఇప్పుడు నేనైతే కొంచెం వీడియో ఎడిటింగ్ పని అయితే ఉందనమాట, అది కంప్లీట్ చేసుకోవాలి. అండ్ బయట అయితే పాస్ట్ 2 డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది, ఫుల్ చల్లగా గాలేస్తూ ఉంది. మీతో ఇప్పుడు షేర్ చేస్తానులేండి, చూపిస్తా. సో ఇంక ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. వర్షం పడుతుంది కదా, పకోడీ లాంటివి డీప్ ఫ్రై స్నాక్స్ నేను చాలా రేర్గా చేస్తా. అది ఒక 6-7 నెలలకు ఒకసారి జరుగుతుందేమో. ఇంక ఈరోజు చేద్దాము, మా హస్బెండ్ వచ్చేలాగా ఆయన కూడా కొంచెం స్నాక్ చేసి సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నా. రెగ్యులర్గా అసలు డీప్ ఫ్రైస్ లాంటివి మ్యాక్సిమం ప్రిఫర్ చేయము, ఎప్పుడో ఒకసారి అలాగే చేసుకుంటాం అనమాట. పూరి కూడా అంతే, 2-3 వీక్స్కి ఒకసారి చేసుకుంటాం పూరి అయితే. బట్ ఇలాంటి పకోడీ లాంటివి అయితే అసలు చాలా రేర్గా జరుగుతుంది. సో ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. అండ్ చేతనికి వచ్చేసి అదే కొంచెం ఇస్తాను, వాడు తిన్నా తినకపోయినా బనానా ఉంది, వాడు ఒకవేళ బనానా తింటానన్నా సో అది ఫీడ్ చేద్దాం అనుకుంటున్నా. సో స్నాక్ వరకు అయితే అది. అండ్ డిన్నర్కి కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా, నేను మళ్ళీ న్యూస్కి వెళ్ళాలి కదా. సో డిన్నర్కి అయితే ఏదైనా రోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. దోసకాయ ఉంది, దోసకాయ టొమాటో పచ్చడి కానీ, లేదంటే ఇంకేమన్నా కొత్తిమీర పుదీనా కూడా ఉన్నాయి, వాటితో పచ్చడి కానీ చేద్దాం అనుకుంటున్నా. సో చూడాలి. నేను ఏంటంటే వీక్లో 2 డేస్ ఏమో చపాతీ చేస్తాను, 2 డేస్ ఏమో ఇలా రోటి పచ్చడి చేసి రసం పెడతాను అనమాట. సో మిగిలిన 2 days according to that plan చేసుకుంటాం. ఒక్కొక్కసారి నాన్ వెజ్ ఉంటుంది, ఒక్కొక్కసారి సిచ్యువేషన్ బట్టి చేస్తుంటాను అనమాట. మ్యాక్సిమం ఇలా ప్లాన్ చేసుకుంటాను. ఈ రోజు అయితే రోటి పచ్చడి చేసి రసం పెడదాం అనుకుంటున్నా. అండ్ రేపు మార్నింగ్ ఊతప్పం చేద్దాం అనుకుంటున్నా, ఇన్స్టెంట్ ఊతప్పం అనమాట. అంటే రవ్వతో చేస్తాను. ఇంతకుముందు ఒకసారి ఆల్రెడీ షార్ట్ వీడియోలోను లాంగ్ వీడియోలో కూడా మీతో షేర్ చేసాం, ఇప్పుడు కూడా షేర్ చేస్తానండి. సో అది బ్యాటర్ నేను నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. సో దానికి కూడా ప్రిపరేషన్ అంతా చేసేసుకున్నాను అనుకోండి. రోటి పచ్చడి ఇప్పుడు నైట్ డిన్నర్కి, నెక్స్ట్ డే అంటే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా సరిపోతుంది. సో ఇలా అయితే ప్లాన్ చేసుకుంటాను. సో అదంతా కంప్లీట్ చేసుకోవాలి. అండ్ లంచ్ అయిన తర్వాత వచ్చిన గిన్నెలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట, అవి కూడా వాష్ చేసేయాలి. సో ఈ పనులన్నీ ఇప్పుడు నా ముందున్నాయి, ఇవన్నీ కంప్లీట్ చేయాలి. ఫస్ట్ అయితే వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసి తర్వాత ఇంకా కిచెన్లో పనులు అయితే చూస్తాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఏమన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
చూడండి అసలు రెయిన్ ఎంతలా పడుతుందో, ఫుల్ తడిచిపోయింది బయట అంతా. 2 రోజుల నుంచి ఫుల్ రెయిన్ పడుతూనే ఉంది, అసలు ఆగట్లేదు.
సో ఇక్కడైతే నేను పకోడీ వేయడం స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా ఇలాంటి వంటలు రేర్గానే చేస్తాను, కానీ చేసినప్పుడు అయితే ఇష్టంగానే తింటాం అనుకోండి. కాకపోతే ఏంటంటే డీప్ ఫ్రైస్ లాంటివి అసలు మంచిది కాదు. అండ్ ఆయిల్ని కూడా మళ్ళీ రీయూజ్ చేయడం మంచిది కాదు కదా. సో బడ్జెట్ వైజ్గా మంచిది కాదు, హెల్త్ వైజ్గా కూడా మంచిది కాదు కాబట్టి సో రెండు విధాలుగా నేను మ్యాక్సిమం డీప్ ఫ్రైస్ చేయకుండా ఉండడానికి ఎక్కువ ప్రయత్నిస్తాను. అందుకని ఎక్కువగా చేయను, బట్ చేసినప్పుడు మాత్రం మంచిగా చేస్తాను అనమాట. సో అది. అండ్ ఈ రోజైతే ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్తో చేస్తున్నాను. నేనేం చేస్తానంటే, అంటే ఆయిల్ ఎలా రీయూజ్ చేయొచ్చు చెప్తా. జనరల్గా మనం ఏదైనా సరే డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ని మళ్ళీ అది డీప్ ఫ్రైకి వాడకూడదు. నార్మల్గా మనం తాలింపు వేసుకోవచ్చు, ఆర్ఎల్స్ నార్మల్గా కర్రీస్ లాంటి వాటిలో వాడుకోవచ్చు, ఫ్రైస్లో వాడకూడదు. మళ్ళీ కర్రీస్ అంటే జస్ట్ ఆనియన్స్ కొంచెం జస్ట్ ఫ్రై చేసేసి జస్ట్ ఇగురులా చేసుకుంటాం కాబట్టి పర్వాలేదు. ఫ్రైస్ అంటే ఎక్కువసేపు ఆయిల్ మళ్ళీ హీట్ అవుతుంది కాబట్టి ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఫామ్ అవుతాయంట. సో అందుకనే రెగ్యులర్గా మనం దోశలు లాంటి వాటిలో వేసుకోవచ్చు, లేదనుకుంటే తాలింపుల్లో వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ ఆయిల్ ఉంది అనుకుంటే కర్రీస్లో కూడా వాడుకోవచ్చు. సో ఇది జస్ట్ సెకండ్ టైం మాత్రమే యూస్ చేయాలి, అంతేగాని ఒక 2 టైమ్స్ డీప్ ఫ్రై చేసి థర్డ్ టైం అలా యూస్ చేయకూడదు తాలింపులకి వాటికి. సో నేను అందుకని ఇంత ఆయిల్ తీసుకున్నా కదా, సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ ఫస్ట్ ఇక్కడే దీనికే యూస్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఈ ఆయిల్ని తాలింపులకి అండ్ దోశలు వేయడానికి యూస్ చేసేస్తాను, సరిపోద్ది. పెద్ద ఎక్కువ ఆయిల్ కాదు కాబట్టి నెక్స్ట్ కంటిన్యూస్గా దోశలకి, ఆమ్లెట్స్కి ఇలాంటి వాటికి సరిపోతుంది అనమాట. సో ఇలా నేను రీయూజ్ చేసుకుంటాను. అందుకే నేను రెగ్యులర్గా చేయను కాబట్టి నాకు ప్రాబ్లం ఏమి ఉండదు. ఎప్పుడో ఒకసారి చేస్తాను నేను, చాలా రేర్ కాబట్టి. అండ్ ఈరోజు వర్షం వస్తుంది, కంటిన్యూస్గా రెయిన్స్ పడుతున్నాయి కదా, బాగుంది ఇంకా క్లైమేట్ బాగుంది కదా చేద్దాము. మా హస్బెండ్కి పకోడీ అంటే ఇష్టం అనమాట, అందుకనే చేస్తున్నాను. నేనైతే పకోడీ ఇలా చేస్తానండి. చూసారు కదా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దానిలో ఒక 2 స్పూన్లు బియ్యం పిండి యాడ్ చేశాను. బియ్యం పిండి యాడ్ చేస్తే ఏంటంటే చక్కగా అవి క్రిస్పీగా వస్తాయి, దాంతోపాటు ఆయిల్ కూడా పీల్చమన్నమాట. అదొక అడ్వాంటేజ్ మనకి. అండ్ తినేటప్పుడు కూడా క్రిస్పీగా బాగుంటాయి, అందుకని ఇలా యాడ్ చేస్తాను. అండ్ శనగపిండితో చేసే వంటలు కాబట్టి మనం గ్యాస్ ఫామ్ అవ్వకుండా, ఇబ్బంది పడకుండా, ఈజీగా డైజెస్ట్ అవ్వాలంటే సోడా లాంటివి వాడకుండా కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, ఉప్పు, పసుపు వేసుకుంటే సరిపోతుంది. అంతకుమించి ఏం అవసరం లేదు. అలా అయితే డైజెషన్ ఇష్యూస్ ఉండవు, దాంతోపాటు మన స్టమక్ అప్సెట్ కూడా అవ్వదనమాట. ఈ రోజుల్లో చాలామందికి శనగపిండి తింటే చాలా ఇబ్బంది అవుతుంది కదా. సో బయట వేరనుకోండి, బట్ మన ఇంట్లో చేసుకున్నప్పుడైనా సరే మనం అనవసరంగా సోడా లాంటివి వేయక్కర్లేదు. నేనైతే ఏం వేయలేదు, జస్ట్ మిక్స్ చేసుకుని కాసేపు పక్కన పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, అంతే సరిపోతుంది. కాస్త నానిందంటే పిండి మంచిగానే వస్తుంది. అండ్ నెక్స్ట్ మీన్ వైల్ ఇంకా అక్కడ అవుతూ ఉండగా పకోడీ ఈలోగా నేను నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి క్యారెట్ అయితే తురిమేసాను అనమాట. ఆనియన్ కూడా కట్ చేసేసి దానిలో ఒక 2 కప్పులు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సో అది యాడ్ చేసుకున్నాను.
యాడ్ చేసుకుని కాస్త సాల్ట్, పెరుగు యాడ్ చేసుకుని మంచిగా స్క్వీజ్ చేసి కలిపేసుకున్నాను అనమాట. సో అలా అయితే ఏంటంటే క్యారెట్ స్వీట్నెస్ అనేది మనకు అంతలా తెలియదు. ఎక్కువ క్యారెట్ వేసా కదా, మీరు చూసారు కదా. అలా స్క్వీజ్ చేసుకుని కలుపుకుంటే ఏంటంటే మనం ఈ ఊతప్పం వేసుకున్న దీనిలో ఎక్కువ క్యారెట్ వేసినట్టు ఆ ఫ్లేవర్ మనకు అనిపించదు. బట్ ఎక్కువ క్యారెట్ అయితే కన్జ్యూమ్ చేయగలుగుతాము. ఇది ముందు రోజు నైటే కలిపేసుకుని, అంటే కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా బయట ఉంచుతాను, తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. సో అలా ఉంచుకుంటే ఏంటంటే బాగా నాని పిండి చాలా బాగా వస్తాయి అనమాట. ఊతప్పం కూడా టేస్టీగా వస్తాయి. సో అందుకే ఇలా పెడుతున్నాను. అప్పటికప్పుడు చేసుకునే దానికన్నా ఇది కొంచెం ఇలా అయితే టేస్టీగా ఉంటుంది. ఇంకా వీలవ్వదు అనుకున్నప్పుడు ఒక 1 అవర్ అయినా జస్ట్ అలా నానిస్తే సరిపోద్దిలేండి. చాలామంది ఇలా వేసిన వాటిల్లో కూడా ఈనో వేస్తున్నారు, సోడా వేస్తున్నారు. అలాంటివి ఏం అవసరం లేదు. జస్ట్ అవి సోక్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కాస్త సోక్ అయ్యే విధంగా మనం ఒక్క 1 అవర్ అన్నా టైం ఇవ్వగలిగితే సరిపోతుంది. అండ్ కర్డ్ కొంచెం ఎక్కువ వేసుకోండి, అంటే మరీ సాఫ్ట్గా రావాలి అనుకుంటే. చేతన్ తింటాడు కదా, మాకు సాఫ్ట్గానే ఉంటాయి. సాఫ్ట్గా లేకపోతే వాడు అసలు నోట్లోనే పెట్టడు. సో వాడు తినే విధంగానే చేస్తాను నేను ఏం చేసినా కూడా. అందుకనే కాస్త నాననిస్తాను అనమాట. ఎక్కువసేపు నానిందనుకోండి మనకు కూడా ఇంక బెటరు, త్వరగా మెత్తగా వస్తాయి, త్వరగా అయిపోద్ది. సో అది. అండ్ నెక్స్ట్ ఏంటంటే కిచెన్లో ఇంకా మిగిలిన గిన్నెలు అవి ఉన్నాయి కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. సో నేనైతే అప్పటికప్పుడు తోమేస్తాను. అలా అయితే తక్కువ తక్కువ ఉంటే త్వరగా పని అయిపోయినట్టు ఉంటుంది. అండ్ గిన్నెలు తోమేలాగా ఒక 3 సార్లు హ్యాండ్ వాష్ చేస్తాను. మీలో ఎవరికైనా అలవాటు ఉందా కమెంట్ చేయండి. చేతను ఇదిగో పకోడీ తిను, పకోడీ తిను. తినకుండానే ఊ తిను, కొరకుండానే ఊ అంటున్నావు. ఎలా ఉంది? నచ్చిందా? ఏంటది? పకోడీ. ఎక్కడికి వెళ్ళొచ్చావు నువ్వు? షాపింగ్కి వెళ్ళావా? ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి షాపింగ్కి వెళ్ళావా? ఆంటీ అక్క ఏం చేసావు ఇప్పుడు దాకా? అక్క ఆంటీ ఏమన్నారు? అక్క ఆంటీ, అక్క ఆంటీ. చేతను ఇప్పుడే వచ్చాడండి ఇంటికి. టైం 3:45 అలా అవుతుంది. అందుకే వాడికి పకోడీ ఇచ్చాను అనమాట. నా పని పకోడీలు వేయడం అయిపోయింది. అలాగే ఊతప్పం కూడా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ప్యాన్ ఉంది కదా, అది కావాలి నాకు ఇప్పుడు రోటి పచ్చడి చేయాలంటే. అందుకనే ఇంకా కాసేపు ఆగా అనమాట. ఇంకా చాలా టైం ఉందిలే తర్వాత చేద్దామని ఇంకాసేపు రిలాక్స్ అవుదామని వచ్చేసా. బాగుందా? ఎవరు చేశారు? అదేం కాలట్లేదు, ఊదుకుంటూ తింటున్నావు. చల్లారిపోయింది, చల్లగా ఉన్నదే ఇచ్చా నీకు, తిను. బాయ్ చెప్పు. అది తింటున్నావు, ఇది తిను.
అండ్ ఇక్కడ చేతన్ చూడండి, నేను జనరల్గా అలా కూర్చుని బయటకు చూస్తూ ఉన్నాను అనమాట. వర్షం వస్తుంది కదా, చల్లగా ఉంది, వాడేమో అక్కడ ఆడుకుంటున్నాడు. ఈ గ్యాప్లో ఏంటో మాట్లాడేసుకుంటూ బార్గో బార్గో అంటూ ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. చేతన్ ఒక్కొక్కసారి అలా ఆడుకుంటూ ఉంటాడు, ఏదేదో మాట్లాడతాడు, ఏంటేంటో చెప్తాడు. అమ్మ అంటాడు, నాన్న అంటాడు, ఆంటీ అంటాడు, అక్క అంటాడు. తర్వాత ఏదో కన్వర్సేషన్ ఉంటుందన్నమాట. ఎవరితో మాట్లాడుతున్నావురా అంటే మళ్ళీ నవ్వేసుకుంటాడు, మాట్లాడతాడు. భలే కామెడీగా అనిపిస్తుంది. ఇవాళ అసలు అలాగా కూర్చుని వాడంతటా వాడు ఆడేసుకుంటున్నాడు, అందుకే క్యాప్చర్ చేశాను. మళ్ళీ మనం చూస్తున్నాం అనుకోండి ఆపేస్తాడు, అది మళ్ళీ వీడియో తీస్తున్నట్టు కూడా తెలియకూడదు, అలా సైలెంట్గా క్యాప్చర్ చేశాను అనమాట. ఇలాగ మళ్ళీ ఇది గుర్తొచ్చేసింది ఎలిఫెంట్. ఈ బండిని తెచ్చుకుని టీవీలో సాంగ్స్లో బైక్ మీద తిరుగుతారు కదా, సో అలాంటి సీన్స్ చూసినప్పుడు వాళ్ళు ఎలా చేస్తే వీడు అలాగే చేస్తాడనమాట. ఫన్నీగా చేస్తాడు, అసలు వీడు భలే ఇమిటేట్ చేస్తాడు అనిపిస్తుంది నాకు. అండ్ ఈవినింగ్ ఇంకాసేపు టెర్రస్ పైకి వచ్చాము, వర్షం ఆగింది, బాగుంది కదా, చల్లగా గాలేస్తుంది అని వచ్చామన్నమాట. ఇలా వర్షం పడుతున్నప్పుడు ప్లాంట్స్ చూడడం చాలా నచ్చుతుంది నాకు. నాకు భలే అనిపిస్తుంది ఇలా చూస్తే, అంటే బాగా క్లియర్గా క్లీన్గా ఉన్నట్టు ఉంటాయి అండ్ గ్రీన్గా ఆ వర్షం చుక్కలు పడి నీటి చుక్కల వల్ల భలే అందంగా కనిపిస్తాయి. కాసేపు అలా చూసాము, చల్లగా బాగా గాలేసింది. అసలు ఈసారి వర్షానికి చలి కూడా ఎక్కువ వేసింది అనుకోండి చల్లగాలి కన్నా, ఎందుకంటే తుఫాన్ కదా అండ్ చాలా వరకు చాలా ప్లేసెస్ అవి మునిగిపోయాయి కూడా కదా. సో నెక్స్ట్ ఇంకా అక్కడ పైన కాసేపు టైం స్పెండ్ చేసి కిందకు వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత సడన్గా నాకు రొయ్యలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో అన్న విషయం గుర్తొచ్చిందనమాట. అనవసరంగా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటే మంచిది కాదు కదా, ఇంకా అందుకే చేసేద్దాంలే, ఎలాగో రెయిన్ పడుతుంది కదా అన్నట్టు ఈరోజు అనుకోకుండా రొయ్యలు పలావ్ చేశాను అనమాట. ఇంకా రైస్ కూడా అందులో వేసేసి డైరెక్ట్గా కుక్ చేసేసాను. మా హస్బెండ్ వస్తే ఇంకా ఆయనకి టీ కూడా పెట్టేశాను. ఈరోజు అనుకోకుండా వర్షంలో వేడివేడిగా పకోడీ అండ్ మంచి గుమగుమలాడే రొయ్యల పులావ్ కూడా చేసుకున్నాం అనమాట. అస్సలు అనుకోని అన్ప్లాన్డ్ డెసిషన్స్ ఇవన్నీ, బట్ అప్పటికప్పుడు బాగా చేసుకున్నాం అనిపించింది. అండ్ నెక్స్ట్ న్యూస్కి రెడీ అయిపోయాను.
Hello Andi. So ఇప్పుడే నేను న్యూస్కి అయితే స్టార్ట్ అవుతున్నాను. మేకప్ అయితే వేసేసుకున్నాను అనమాట. చెప్పాను కదా కొంచెం టచ్ అప్ ఇచ్చి జస్ట్ లిప్స్టిక్ వేసుకుంటా. లాస్ట్ టైం ఒక బ్లాగ్లో షేర్ చేశాను కదా. వర్షం వస్తుంది, కొంచెం చిన్న చిన్న చినుకులే పడుతున్నాయి, బట్ పర్లేదు, ఇంకా అంబ్రెల్లా వేసుకుని మేనేజ్ చేసుకుని వెళ్ళి రావడమే. ఇంకా చేతన్ అయితే మా హస్బెండ్ రెడీ చేస్తున్నారు. అక్కడ వంట కూడా అయిపోయిందిలేండి. ఈరోజు అనుకోకుండా బిర్యానీ చేశాను అనమాట. దాన్ని బిర్యానీ అనాలా పొలావ్ అనాలా అర్థం కావట్లే. రొయ్యలు ఉన్నాయి, మళ్ళీ త్వరగా పాడైపోతాయి, ఇప్పటికే 4-5 డేస్ అయిపోయింది, ఇంకెందుకులే ఇంకా స్టోర్ చేయడం అన్నట్టుగా ఇంకా అప్పటికప్పుడు చేసేసాను అనమాట. సర్లే ఇంకా చేసేస్తే అయిపోద్దిలే అన్నట్టుగా ఇంకా అది కూడా అయిపోయింది. జస్ట్ ఇప్పుడే ఇంకా టీ తాగేసి మేకప్ వేసుకొని ఇంకా స్టార్ట్ అవుతున్నాము. సో ఇంకొకటి ఏంటంటే ఈ బ్లాక్ బీడ్స్ గురించి అడిగారు అండ్ ఈ బ్యాంగిల్ గురించి కూడా అడిగారు.
నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, కామెడీ షార్ట్ వీడియో. సో అప్పుడు ఇద్దరు కామెంట్ చేశారనమాట మన సబ్స్క్రైబర్స్. ఒకరేమో ఈ బ్లాక్ బీడ్స్ డీటెయిల్గా షేర్ చేయమన్నారు, ఇంకొకరేమో ఈ బ్యాంగిల్స్ గోల్డా అని అడిగారు. చెప్పాలంటే ఇవి గోల్డ్లా ఉన్నాయని నాకేం అర్థం కావట్లేదు. ఇవైతే గోల్డ్ కాదండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో కొనుక్కున్నట్టున్నాను ఈ బ్యాంగిల్స్. అంటే 3 ఇయర్స్ అయింది. యూట్యూబ్ గురించి కాదు, జనరల్గా కొనుక్కున్నా, 3 ఇయర్స్ అయింది. సో ఇంకా అప్పటి నుంచి ఎప్పుడు వాడుతూనే ఉన్నాను. క్లియర్గా షేర్ చేయమన్నారు కాబట్టి నేను ఇప్పుడు షేర్ చేస్తాను చూడండి. అండ్ దాంతోపాటు మామాఎర్త్లో కూడా నేను బై వన్ గెట్ వన్లో 2 ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకున్నా. అవి కూడా ఇదే వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. మొన్నటి నుంచి అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు, ఇంక ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేసేస్తాను. సో ఇంక ఇప్పుడైతే బ్లాక్ బీడ్స్ క్లియర్గా షేర్ చేస్తాను. అండ్ ఎక్కడ కొనుక్కున్నాను ఏంటి షేర్ చేస్తాను. బ్యాంగిల్స్ గురించి కూడా క్లియర్గా డీటెయిల్స్ అవి షేర్ చేస్తాను. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో నేను మామాఎర్త్లో కొన్ని ప్రొడక్ట్స్ ఆర్డర్ చేశానని చెప్పాను కదండి, రెండు అనమాట. మనం బై వన్ గెట్ వన్ sale ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకున్నాను. నేను రెగ్యులర్గా ఎప్పుడు యూస్ చేసే ఫేస్ వాష్ అనమాట. అంటే ఇంట్లో నార్మల్గా అయితే యూస్ చేయను కానీ బట్ మేకప్ వేసుకున్నా ఆర్ ఎల్స్ ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చినా, అంటే ఏదైనా ఊర్లో వెళ్ళినా ఎక్కువ జర్నీ చేసినా బాగా డస్ట్ పట్టేస్తుంది కదా. సో అలాంటి టైంలో నేను ఈ ఫేస్ వాషే వాడతాను అనమాట. సో ఆల్రెడీ హాఫ్ అయిపోయింది. ఇంక సర్లే మామాఎర్త్లో ఇంకా సేల్ ఉంది కదా బై వన్ గెట్ వన్, ఎలాగో నాకు ఇంకొకటి అవసరం, ఇంకా అందుకే తీసుకున్నా.
వాష్లో చాలా
బాగుంటుంది. ప్రైస్ ఏమో 499 ఉంది, బట్ బై వన్ గెట్ వన్లో ఉంది కదా అని తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు యూజ్ చేశాను, ఎప్పుడు ఇదే తీసుకుంటాను అనమాట. నాకు ఎందుకు ఇది బాగా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అండ్ ఫేస్ కూడా మంచిగా క్లీన్ అవుతుంది. సో ఇది ఒకటైతే. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ అండి. ఇది ఆల్రెడీ నేను లాస్ట్ టైం ఒక బాటిల్ ఆర్డర్ చేసుకున్నాను, అది అయిపోయింది కూడా. అది అయిపోయే టైంకి ఒక బాటిల్ అంతా యూజ్ చేశాక నాకు అర్థమైంది అనమాట బాటిల్ చాలా బాగా పనిచేస్తుందని. అసలు నిజంగా ఎంత బాగా పనిచేస్తుందంటే నాకు డెలివరీ తర్వాత ఎన్ని చేసినా హెయిర్ ఫాల్ అసలు తగ్గలేదు. అంటే నేను డైట్ మంచిగా ఫాలో అయ్యాను, దాంతోపాటు ఇంకా స్మూదీ కూడా తీసుకునేదాన్ని అనమాట రెగ్యులర్గా. అయినా కానీ నాకు ఇంకా హెయిర్ ఫాల్ అవుతున్నట్టే అనిపించేది. అండ్ దాంతోపాటు ఏదైనా ఎక్స్టర్నల్ సోర్స్ ఉంటే బాగుండు అనిపించేది. ఇంక అప్పుడు ఈ రోజ్మేరీ ట్రై చేద్దామని తీసుకున్నా, చాలా బాగా పనిచేస్తుందండి. జుట్టు మంచిగా పెరుగుతుంది. కాకపోతే ఏంటంటే మనం కనీసం ఒక 3-4 మంత్స్ అన్న ఆగాలన్నమాట, రెగ్యులర్గా వాడాలి. నేను వీక్లీ ట్వైస్ అయితే ఖచ్చితంగా యూజ్ చేసేదాన్ని. ఏ కోకోనట్ అయినా పర్లేదు. నేను ఇంకా అందుకే ఆనియన్ హెయిర్ ఆయిల్ కూడా ఆర్డర్ చేయలేదు ఈసారి, నార్మల్ ఆయిల్లో రాసుకుంటున్నా. జస్ట్ ఒక 4 డ్రాప్స్ వేసి మిక్స్ చేసుకుని రాసేసుకోవడమే. ఇలా వీక్లీ 2 టైమ్స్ రాసుకుని ఓవర్ నైట్ ఉంచుకుని నెక్స్ట్ డే హెడ్ బాత్ చేస్తాను అనమాట. ఇది నేను ఫాలో అయ్యే హెయిర్ కేర్ అయితే. సో దానివల్ల నా హెయిర్ చాలా బాగా పెరుగుతుంది. మీరు ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. అడిగారు కదా నా హెయిర్ కేర్ రొటీన్, సో ఇదనమాట. ఈసారి రెండు అయితే ఆర్డర్ చేసా. ఈ రెండు కూడా నాకు బాగా నచ్చిన ప్రోడక్ట్స్, వర్త్ అనమాట ఈ రెండు అయితే. సో అది అండ్ ఇప్పుడు మీరు అడిగిన బ్యాంగిల్స్ అండ్ అలాగే బ్లాక్ బీడ్స్ కూడా షేర్ చేస్తాను. సో మీరు అడిగిన బ్యాంగిల్స్ అయితే ఇవేనండి. ఇవి 4 బ్యాంగిల్స్ ఒక సెట్లో వస్తాయన్నమాట. సో ఇవి ఆల్రెడీ కొన్ని స్టోన్స్ కూడా ఊడిపోయాయి. నేను తీసుకునే 3 ఇయర్స్ పైన అయిపోతుంది. ఇవి ఎక్కడ తీసుకున్నానంటే
గ్రంథి శ్రీనివాస్ గారి హౌస్ ఉంటుంది కదా, సో దాని ఆపోజిట్లో ఒక చిన్న రోల్డ్ గోల్డ్ షాప్ ఉంటుంది అనమాట. పేరు అంబిక సంథింగ్ ఏదో ఉంటుంది, నాకు సరిగా గుర్తులేదు ఆ పేరు. సో చిన్నదే అనమాట, జస్ట్ ఒక చిన్న షాప్ ఉంటుంది, ఆ షాప్లో తీసుకున్నాను. బట్ చాలా బాగున్నాయండి, చాలా ఎక్కువ కాలమే వచ్చాయని చెప్పాలి. నేను రెగ్యులర్గానే వాడుతున్నాను, ఇంతకుముందు అప్పుడప్పుడు వేసుకునేదాన్ని, బట్ ఇప్పుడు రోజు వేసేసుకుంటున్నాను అనమాట నార్మల్గా. అయినా ఎక్కువ కాలమే వచ్చాయి. కాస్ట్ కూడా అప్పట్లో పెద్ద ఎక్కువేం కాదు, 180 are 200 వచ్చాయి అనమాట 4 బ్యాంగిల్స్. గోల్డ్ అని అడిగారు కదా, గోల్డ్ అయితే కాదండి, నాకు బ్యాంగిల్స్ లేవు గోల్డ్, ఇది రోల్డ్ గోల్డ్ అనమాట. బట్ మోడల్ బాగుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. సో ఇవే బ్యాంగిల్స్ అయితే. అండ్ నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ కూడా అడిగారు, క్లోజ్లో చూపించమన్నారు కదా. సో బ్లాక్ బీడ్స్ అయితే ఇవేనండి, ఇవి గోల్డ్ అయితే కాదు, ఇవి కూడా రోల్డ్ గోల్డే. ఇవైతే నేను ఎస్ఎస్ బ్యూటీ పార్లర్ అని మలబార్కి ఆపోజిట్లో స్టార్ట్ చేశారని అప్పట్లో ఒక వీడియో పెట్టా కదా, సో అప్పుడు తీసుకున్నాను అనమాట వాళ్ళ దగ్గరే. నాకు నచ్చింది. అసలు యాక్చువల్గా నేను ఈ మోడల్లో గోల్డ్లో చేయించుకుందామని ప్లాన్ ఉంది, పింట్రెస్ట్లో చూసాను అనమాట, నచ్చింది, ఇంక సర్లే తీసుకుందామని అనుకున్నాను. కాకపోతే ఇంక సేమ్ అక్కడ దొరకడంతో ఇంక తీసుకున్నాను. సరే చూద్దాము వేసుకుని బాగుంటుందో లేదో అని ట్రై చేశాను అనమాట. కాస్ట్ కూడా పెద్ద ఏం కాదు, 200 250 తీసుకున్నారు ఆ రోజు. బాగుంది. ఇవి రోల్డ్ గోల్డ్ ఏంటంటే మనం ఎప్పుడు వేసుకున్నా కొంచెం నార్మల్ మంచినీళ్ళు ఉంటాయి కదా, మనం టిన్ వాటర్ తెచ్చుకుంటాం కదా, దాంతో మంచిగా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. నేను రెగ్యులర్గా అదే చేస్తాను. సో అలా చేస్తే ఏంటంటే ఎక్కువ కాలం మన్నుతాయి అనమాట. అండ్ దాంతోపాటు మన దగ్గర బాక్సులు ఉంటాయి కదా రోల్డ్ గోల్డ్ ఐటమ్స్కి ఏమైనా వచ్చినవి, సో ఆ బాక్స్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ కాలం వస్తుంది అనమాట. బయట ఏయోతో రియాక్షన్ జరపకుండా మంచిగా నీట్గా ఉంటుంది. సో అది మీరు అడిగిన బ్లాక్ బీడ్స్ అండ్ నా బ్యాంగిల్ స్టోరీ అయితే. నేనైతే బడ్జెట్లోనే తీసుకుంటానండి, అనవసరంగా ఎక్కువ అమౌంట్ పెట్టను. అది మనకి ఎన్ని రోజులు వస్తుందో కూడా తెలియదు కదా. గోల్డ్ అనుకోండి ఒక రూపాయి పెట్టినా ఉపయోగం ఉంటుంది, బట్ రోల్డ్ గోల్డ్ కొంచెం తక్కువ పెట్టి కొనుక్కుంటేనే బెస్ట్, త్వరగా పాడైనా మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇది అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తానండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you for watching.